అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి పచ్చిమిర్చి రకాలైన Deccan double eight seven A వెరైటీని ఈరోజు చూడడానికి వచ్చాము. ఈరోజు సమయం వచ్చేసి నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అండి. అయితే ఇక్కడ ప్లేస్ వచ్చేసి రాతన గ్రామము, తుగ్గలి మండలంలోని కర్నూలు జిల్లా. ఈ పొలం వచ్చేసి అయ్యప్ప రెడ్డి అనే వారి పొలంలో ఉన్నాము. ఈ ఇప్పుడు మీకు చూపిస్తున్న పొలం వచ్చేసి ఫార్టీ ఎయిట్ డేస్ క్రాప్ అండి. ఇది మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో, ఎలాంటి ముడత లేకుండా, మరి ఎలాంటి తెగులు లేకుండా ఎంత నీట్గా ఉండదో చూడొచ్చు. ఇక్కడ ఈయన పొలము ఒక ఎకరా వేశారు. అయితే ఇది మల్చింగ్ పేపర్తో వేశారండి. ప్రతి ఒక్కరు చూడొచ్చు మల్చింగ్ పేపరు. ఈ మల్చింగ్ పేపర్ వేయడం వల్ల రైతుకు చాలా లాభాలు ఉంటాయండి. ఎందుకంటే మొక్కకు సరైన పోషకాలు అందిస్తుంది. తర్వాత ఎలాంటి కలుపు మొక్కలు రానియకుండా మంచి మొక్కకి అన్ని పదార్థాలు కూడా అందే విధంగా చేస్తూ మరియు మొక్క ఆరోగ్యవంతంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఈ మల్చింగ్ పేపర్ వేసుకో వేసుకుంటే కనుక మంచి దిగుబడులను సాధించవచ్చని మా నమ్మకం అండి. దయచేసి మీరు ప్లాట్ మొత్తం కూడా చూడొచ్చు. పచ్చిమిర్చి రకాలండి. ఇది ఇప్పటికి ఫిఫ్టీ డేస్ క్రాప్ అండి. ఇది రెడీ టు హార్వెస్టింగ్, అంటే కోత కోయడానికి కూడా రెడీగా ఉంది. Deccan double eight seven అయిన పచ్చిమిర్చి రకం ఇది, రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది. మీరు చూస్తున్న పైరు కరెక్ట్గా ఫార్టీ ఎయిట్ డేస్ అంటే నలభై ఎనిమిది రోజుల పైరు ఇది. అన్న కాయలు చూపించాను, కాయలు కూడా చూపిస్తాను చూడొచ్చు. చూడొచ్చు లెంత్ కూడా, కాయలు వైట్, ప్రతి ఒక్క కాయ కూడా లెంత్లో ఉండి మరియు కాపు కాపుకి కనుపు కనుపు మధ్య దూరం దగ్గరుండి మంచి దిగుబడినిచ్చే రకం ఇది. ఇక్కడ కూడా చూడొచ్చు.
ప్రతి మొక్క కూడా అలాగే కాపు దగ్గర దగ్గర ఉండి మంచి బీభత్సంగా దిగుబడినిచ్చే రకం ఇది. దయచేసి రైతులందరూ కూడా గమనించాలి. సైజులు అట్లా ఉన్నాయి. మరియు మార్కెట్లో మంచిగా పోవడానికంటే కలర్ కూడా అట్లా ఉందండి. మరి ఇదే విషయాన్ని రైతు ఎప్పుడు వేసుకున్నాడు, మరి ఎన్ని రోజులైంది, ఆయన మాటల్లో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేసే కార్యక్రమం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు మీది?
అయ్యవారి రాతన,
రాతన గ్రామమా? ఏ ఏ మండలం?
తుగ్గలి మండలం, కర్నూలు డిస్టిక్,
కర్నూలు డిస్టిక్ అండి. సరే, ఇప్పుడు ఏది వేసారు మీరు వెరైటీ?
Deccan variety
Deccan variety. ఏ కంపెనీ వారిది?
Ravi seed.
Ravi seed వాళ్ళు వేసినారా? ఎన్ని రోజులు అయిందండి ఈ పంట వేసి?
ఇది వచ్చేసి జూన్ పదిహేడు జూన్ పదిహేడు
జూన్ జూన్ పదిహేడు, ఇప్పటికీ ఫార్టీ ఎయిట్ డేస్ అయిందే. సరే, ఇప్పుడు ఏ ఏ ఏమనిపిస్తుంది మీకు డెక్కన్ డబల్ ఎయిట్ సెవెన్ వేయడం వల్ల?
తెగులు తట్టుకునే రకాలు,
గట్టిగా చెప్పండి.
తెగులు ముడత కానీ బొబ్బర కానీ లేదు. కనుపు కనుపుకి పిండి ఏర్పడుతుంది. అధిక దిగుబడి ఇచ్చే రకాలు ఇది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఈ సీడ్ చాలా బాగుంది.
అవునవును. ఇప్పుడు మీరు చెప్పారు కదా, కనుపు కనుపు మధ్య దూరం ఉండి
ప్రతి కనుపుకి దగ్గర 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 కాపు వస్తుంది.
దగ్గర కాపులు ఉంటాయి. అంటే మీరు ఇన్ని సంవత్సరాలు వ్యవసాయం చేశారు కదా, అంటే చాలా రకాల కంపెనీలు వేసి ఉంటారు.
నేను సంవత్సరాలు దాదాపు పది పది సంవత్సరాలు ఎంత మిరపేస్తున్నాను. ఈ ఈ గ్రోత్ కానీ ఈ ఈ పొజిషన్ కానీ అయితే ఎప్పుడు తోట
ఎప్పుడు చూడలేదు. సరే, ఇప్పుడు ఈ రకం వేయడం వల్ల ఏమనుకుంటున్నారు? ఇప్పుడు రైతులకు చెప్పవచ్చా మీరు? ఎందుకంటే మాము మేము ఈ వీడియోను ప్రతి ఒక్క రైతుకి షేర్ చేస్తాం.
మాకైతే
అది ఏ విధంగా రైతు రైతు మాటల్ని ఖచ్చితంగా ఈ వీడియోలో ఉంటాయి. మీ మాటలు విని ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తాం, ఖచ్చితంగా మీరు ఉన్నది ఉన్నట్టు చెప్తే రైతులకి మేము ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా మంచి సలహాని ఇచ్చే విధంగా ఉంటుంది. ఇప్పుడు వేరే వెరైటీలతో పోల్చుకుంటే కనుక మన వెరైటీ తెగుళ్ళ పరంగా ఏ విధంగా ఉంది, తట్టుకుంటుందా?
తెగుళ్ళు చాలా తక్కువ. లాస్ట్ ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్ ఈ పాటికి ఎకరాకు పదిహేను వేల మంది కొట్టినాం.
అవును
ఈసారి సింపుల్లో ఆరు వేల రూపాయలు అయిపోయింది.
అవును, ఆరు వేల రూపాయలు మందు కొట్టినారు ఎకరా ఎకరానికి గాను.
ఆరు వేల రూపాయలు అయిపోయింది ఎకరానికి. ఇప్పటికి
ఇప్పుడు వేరే వెరైటీలతో పోల్చుకుంటే తెగుళ్ళు తట్టుకుంది, పదివేల రూపాయలు మెయింటెనెన్స్ తగ్గింది మీకు, మెయింటెనెన్స్ తగ్గింది, ఖర్చులు తగ్గినాయి.
పదివేల రూపాయలు తగ్గింది సార్. తగ్గింది మెయింటెనెన్స్ పదివేల రూపాయలు ఖర్చు తగ్గినాయి.
సరే, ఇంకా కాపులు ఎట్లా?
లాస్ట్ ఇయర్ సెవెంటీ డేస్కి ఫస్ట్ కోత స్టార్ట్ చేసినాను. ఈ ఫిఫ్టీ డేస్కి ఫిఫ్టీ డేస్కి కోత కటింగ్ అవుతుంది.
ఇది ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ డేస్కి కటింగ్ అవుతుంది, కటింగ్ అవుతుంది.
ఈ కటింగ్లోనే దాదాపు అంటే ఎకరానికి
ఇప్పుడు మీకు కాయ సైజు
కాయ సైజ్ అయితే నెంబర్ వన్ ఉంది, వైట్ ఉంది, తూకాలు కానీ బాగా వస్తున్నాయట. మాకు ఇంతకుముందు రైతులు చెప్పినారు.
ఉమ్,
కానీ నేను చూస్తే ఒక విత్తనంలో విత్తనం బాగుంటుంది.
ఉమ్. అంటే వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉందంటావు.
వెయిట్ వెయిట్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఉమ్. ఈ వెరైటీని ఇప్పుడు మళ్ళా మీ మళ్ళా ఒక రెండు మూడు వెరై కటింగ్లు తెంపిన తర్వాత కూడా మీ దగ్గరకు వస్తాము. ఇప్పటికైతే వెయిట్ పరంగా కానీ, అంటే కా- కాయ చెట్టు పెరుగుదల కానీ, తర్వాత నీకు మెయింటెనెన్స్ ఖర్చు అంటే ఆ, వేరే వెరైటీలతో పోల్చుకుంటే కనుక మెయింటెనెన్స్ ఖర్చులు తగ్గినాయి,
పెరుగుదల నెంబర్ వన్ ఉంది. దాదాపు నాకు ఇప్పటికీ ఇరవై వేలు తగ్గింది.
తగ్గింది. సరే, ఇప్పుడు డెక్కన్ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి డెక్కన్ డబల్ ఎయిట్ సెవెన్ వేసుకోవడం వల్ల ఏ విధంగా ఉన్నారు మీరు?
నాకైతే సంతృప్తిగా ఉన్నాను. ఇంకా పది మంది రైతులకు చెప్తాను, ఇదే వెరైటీ వేసుకోమని చెప్తున్నాను.
సంతృప్తిగా ఉన్నారు. అన్- ఓకే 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 ధన్యవాదాలన్న. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా మన అయ్యప్ప రెడ్డి గారు చెప్పిన మాటలు ఖచ్చితంగా విని, మరి మేము కూడా ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు మంచి వీడియోలు, ఆ, మీకు అవసరమైన వీడియోలు కూడా మేము ప్రతి ఒక్కటి కూడా చేసి యూట్యూబ్లో పెడతాం. దయచేసి మా యొక్క యూట్యూబ్ని T Mohan అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆ, ఈ వీడియోని చూ చూస్తారని మరియు డెక్కన్ డబుల్ ఎయిట్ సెవెన్ అనే వెరైటీని వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.